ప్రజలు జగన్పై వ్యతిరేకతతో ఇచ్చింది సైలెంట్ ఓటింగ్ కాదని, నిశ్శబ్ద రెవల్యూషన్లా తీర్పిచ్చారని తెలుగుదేశం నేత యనమల రామకృష్ణుడు అన్నారు. కాకినాడ జిల్లా తునిలో తెదేపా నేతలతో ఆయన సమావేశం నిర్వహించారు. ప్రజలు ఎన్నికలకు ముందు భయపడ్డా ఆ తర్వాత భయపడకుండా ధైర్యంగా ఓటు వేసి జగన్కు తగిన గుణపాఠం చెప్పారన్నారు.
ప్రజాస్వామ్య నాయకులు కానీ సరిగ్గానే ప్రవర్తన లేకపోతే తప్పకుండా గుణపాఠం చెప్తారనేటువంటి ఈ ఎలక్షన్ ఒక పెద్ద ఉదాహరణ. ఎంచేతనే జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం, జగన్మోహన్ రెడ్డి పరిపాలనా విధానం, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అకృత్యాలనండి, లేకపోతే చట్ట వ్యతిరేకమైనటువంటి చర్యలు అనండి, ఇవన్నీ కూడా కొద్ది రోజులు భయపడ్డారు కానీ జనం ఎలక్షన్ వచ్చేటప్పటికి ఎవరు కూడా భయపడలేరు. ఇది సైలెంట్ ఓటింగ్ కాదు, సైలెంట్ రెవల్యూషన్. ఎంచేతంటే ఎప్పుడైనా మన దేశాలు చూసినప్పుడు కానీ అదేవిధంగా రాష్ట్రాలు చూసినప్పుడు కానీ ఒక రెవల్యూషన్ వస్తే మాత్రం ఎన్ని ఎన్ని రకాలుగా చెప్పినప్పుడు కూడా ఆగరు జనం.